హాయ్ అండి, నేను మీ Soundarya. Welcome back to our channel. ఈరోజు వీడియోలో మరొక మంచి కర్రీ రెసిపీ చూపించబోతున్నాను. ఈ వీడియోలో సొరకాయ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా ఈజీగా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసిన సొరకాయ కర్రీని చపాతీలోకైనా, అన్నంలోకైనా, రాగి సంగటిలోకైనా చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్లోకి ఏ కర్రీ చేయాలా అని పెద్ద హడావిడి పడుతూ ఉంటాం కదా, అలాంటి టైంలో ఈ సొరకాయ కర్రీని సింపుల్గా ప్రిపేర్ చేసుకోండి. చాలా తక్కువ టైంలో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ సొరకాయ కర్రీని బ్యాచిలర్స్ కూడా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ సొరకాయ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ప్రాసెస్లోకి వెళ్ళిపోవడానికంటే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే ఈ సొరకాయ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఈ సొరకాయ కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి నేనైతే ఇక్కడ మీడియం సైజులో ఉన్న ఒక సొరకాయని తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి వాటర్లో అయితే వేసేసుకోవాలి. వాటర్లో వేసేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసిన సొరకాయ ముక్కల్ని వాటర్లో వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత ఇందులోకి ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని అయితే వేసేసుకోవాలి. ఆయిల్ని వేసుకున్న తర్వాత ఆయిల్ అనేది మనకు బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయంత గింజలను అయితే వేసేసుకోవాలి. ఈ ఆయంత గింజల్ని వేయడం వలన మనకు sorakaya curry టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, మనకి ఆయంత గింజలు చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత మనకి ఈ విధంగా మంచి బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయిపోతాయి. ఇలా బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా చక్కగా కలిపేసుకోండి. మనకు పచ్చిమిర్చి అనేవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకొని మరొకసారి అయితే బాగా కలిపేసుకోవాలి. మరొకసారి బాగా కలిపేసుకొని ఇందులోకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకును తీసేసుకొని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. కరివేపాకుని వేయడం వలన మనకు కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇందులోకి ఫ్రెష్గా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఈ విధంగా కలుపుతూ బాగా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చక్కగా కలుపుతూ బాగా ఫ్రై చేసుకోండి. మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని అయితే యాడ్ చేసుకోవాలి. సొరకాయ ముక్కల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపుని యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకొని దీనిపైన మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసేసి చూపిస్తున్నాను చూడండి. 2 నిమిషాల తర్వాత మూత తీసేసి మరొకసారి బాగా కలిపేసుకోవాలి.
బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. టమాటా ముక్కల్ని యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలిపేసుకోండి. టమాటా అనేది ఆప్షనల్ అండి, నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. టమాటాలని వేసి బాగా కలుపుకొని దీనిపైన మూత పెట్టేసి మరొక 4 నుండి 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. మనకు కర్రీలో ఉన్న వాటర్ అనేది పూర్తిగా ఎగిరిపోయింది కదా. వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత కర్రీ పైన ఈ విధంగా ఆయిల్ అనేది తేలుతున్నప్పుడు మనము ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేయలేదండి, నేను పచ్చిమిర్చిని ఎక్కువగానే యాడ్ చేసుకున్నాను కాబట్టి. మీరు కావాలంటే ఇందులోకి కొద్దిగా కారంని కూడా యాడ్ చేసేసుకోవచ్చు. చూడండి, ధనియా పౌడర్ని యాడ్ చేసుకున్న తర్వాత కలిపేసుకుని దీనిపైన మూత పెట్టేసి ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఒక నిమిషం తర్వాత మూత తీసేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని అయితే యాడ్ చేసుకోవాలి. కొత్తిమీరని కాస్త ఎక్కువగానే యాడ్ చేసుకోండి, అప్పుడే మనకు sorakaya curry ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది. కొత్తిమీరని వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలిపేసుకోవాలి. కొత్తిమీరని వేసి కలుపుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి, కర్రీ ఎంత బాగుందో కదా, చూస్తేనే తినాలనిపిస్తుంది. మంచి కలర్ఫుల్గా టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, కొత్తిమీరని వేసి ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే అండి, సింపుల్ అండ్ టేస్టీ sorakaya curry అయితే రెడీ అయిపోయింది. ఈ ప్రాసెస్ లో కనుక సొరకాయ కర్రీని ప్రిపేర్ చేశారంటే సొరకాయ కర్రీని అవాయిడ్ చేసే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. టేస్ట్ అంతా బాగుంటుంది. లంచ్ బాక్స్ లోకి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. బ్యాచిలర్స్ కూడా సింపుల్ గా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. ఇలా ప్రిపేర్ చేసిన sorakaya curry మనకు చపాతీలోకైనా అన్నంలోకైనా చాలా చాలా బాగుంటుంది. ఈ సొరకాయ కర్రీని పిల్లలు కూడా చాలా చాలా ఇష్టంగా తినేస్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీకు ఈ sorakaya curry నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Thank you for watching.